నమస్తే, welcome to Volga News. ఇక ఏపీతో పాటు తెలంగాణలో కూడా జూన్ నాలుగున lok sabha ఎలక్షన్స్ ఓట్ల లెక్కింపు జరగబోతోంది. అయితే ఈ lok sabha స్థానాలు ఎవరికి ఎక్కువగా రాబోతున్నాయి? మనం చూసుకుంటే గతంలో రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ అయితే ఆ ఓడిపోవడం జరిగింది. అయితే ఈ lok sabha ఎన్నికల్లో బీఆర్ఎస్ చాలా ఆశలు పెట్టుకుంది. అయితే కాంగ్రెస్ గెలవడం జరిగింది రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో. ఈసారి మరోసారి తమ సత్తా ఏంటో చూపించాలని ఆశపడుతోంది. ఇక బీజేపీ చూసుకుంటే మనకి క్రమంగా పుంజుకుంటూ వస్తుంది. ఈసారి ఎలా అయినా సెంట్రల్లో నాలుగు వందల స్థానాలు గెలవాలని ఆశపడుతోంది కాబట్టి తను కూడా ఇక్కడ ఫుల్ గా ఎఫర్ట్స్ పెట్టింది బీజేపీ. సో జూన్ నాలుగున ఈ లెక్కింపు కూడా ఉంటుంది. lok sabha స్థానాలు కూడా మనకి ఎవరు ఎక్కువ సంపాదించుకున్నారు, సెంట్రల్లో ఎవరు ఆ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు కూడా మనకి క్లారిటీ వచ్చేస్తది. సో ఈ నేపథ్యంలో తెలంగాణలో lok sabha స్థానాలు ఎన్ని రాబోతున్నాయి, ఏ పార్టీకి అనేది ఒక ఎగ్జిట్ పోల్స్ అయితే మనకి రిపోర్ట్ రిలీజ్ అయింది. పొలిటికల్ ల్యాబొరేటరీ వారు ఈ ఎగ్జిట్ పోల్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఒకసారి చూద్దాం వారు ఏం చెప్పారో. ఇక్కడ చూసుకుంటే కీ ఫ్యాక్టర్స్ మనం చూసుకుంటే ఇక్కడ మనకి అంటే కీ ఫ్యాక్టర్స్ అంటే గెలవడానికి ప్రభావితం చేసే అంశాలు, అలాగే ఓడిపోవడానికి ప్రభావితం చేసే అంశాలు అన్నమాట. ఒక్కొక్క పార్టీకి ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం గమనిద్దాం. ఇక్కడ ఐఎన్సీ కాంగ్రెస్ పార్టీ అంటే ఇప్పుడు మనకి అసెంబ్లీ ఇక్కడ రాష్ట్రంలో సిట్టింగ్ గా ఉంది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి సీఎం గా ఉన్నారు. సో కాంగ్రెస్ కి మనకి lok sabha ఎలక్షన్స్ లో ఓడిపోవడానికి ప్రభావితం చేసే అంశాలేంటి, అలాగే గెలవడానికి ప్రభావితం చేసే అంశాలు, ఆ కీ పాయింట్స్ ఒకసారి మనం పరిశీలిద్దాం. ఇక్కడ Congress once again put to faith test in municipal districts అంటే మున్సిపల్ డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ అయితే ఒక అంటే నమ్మకానికి ఒక పరీక్ష అనే అనుకోవాలి. సో అది మనకి కాంగ్రెస్ కి పాజిటివ్ అయినా అవ్వచ్చు, నెగిటివ్ అయినా అవ్వచ్చు. అంటే ఈ ఆరు నెలల్లో కాంగ్రెస్ చేసిన దాన్ని బట్టి మనకి ఈ మున్సిపల్ డిస్ట్రిక్ట్స్ లో ఓట్స్ ప్రభావితం చేసే అవకాశం ఉంది. అలాగే full strength in central and south Telangana అంటే కాంగ్రెస్ అయితే కాంగ్రెస్ ఈ ఆరు నెలల్లో చేసిన పరిపాలనలో ఆ ఈ సెంట్రల్ అండ్ సౌత్ తెలంగాణలో తన స్ట్రెంగ్త్ ని నిలుపుకోలేకపోయింది అనమాట. సో అది కూడా ఒక మైనస్ అవ్వడానికి ఛాన్స్ ఉందని చెప్పి మనకి చెబుతున్నారు. అలాగే it's just been six months and Congress couldn't gain full faith అంటే ఇప్పుడు రూరల్ ఓటర్స్ దగ్గర నుంచి అలాగే ఫార్మర్స్ దగ్గర నుంచి ఈ ఆరు నెలల్లో ఒక పూర్తి నమ్మకాన్ని అయితే సంపాదించలేకపోయింది కాంగ్రెస్ అనేది కూడా ఒక మైనస్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. అలాగే anti K C R, previous governments, anti incumbency helped అంటే ఇవి ఈ మూడు అంశాలు అయితే కాంగ్రెస్ కి గెలుపుకి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అంటే కేసీఆర్ కి వ్యతిరేకత ఎక్కువగా ఉండడం, ఇవన్నీ కూడా అంశాలు కలిసి వచ్చే అంశాలుగా చెబుతున్నారు. ఇక C M Revanth Reddy once again put his hopes అంటే ఇప్పుడు కాంగ్రెస్ లో తెలంగాణలో కాంగ్రెస్ గెలవడానికి ఎక్కువగా క్యాడర్ సహకరించిందనే చెప్పాలి. ఆ విధంగా మరొకసారి రేవంత్ రెడ్డి ఆ క్యాడర్ మీద ఎక్కువగా నమ్మకం పెట్టుకున్నట్లు మనకు తెలుస్తోంది. సో ఆ క్యాడర్ కనుక బాగా పనిచేస్తే గనక ఆ ఓటర్లను ప్రభావితం చేసే అంశాల్లో క్యాడర్ క్రింది స్థాయి కార్యకర్తలు ఎక్కువగా బాగా పనిచేసి ఉంటే మాత్రం మరొకసారి ఆ కాంగ్రెస్ కి మెజారిటీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నట్లు చెబుతున్నారు. బట్ రైతు బంధు, గవర్నమెంట్ ఎంప్లాయీస్, అలాగే No initiation of five other guarantees. అంటే ఫస్ట్ ఒక కొన్ని గ్యారంటీస్ వాళ్ళు చెప్పినవి అమలు చేశారు, కానీ మిగిలిన ఐదు గ్యారంటీస్ విషయంలో ఎలాంటి ఇనిషియేషన్ గవర్నమెంట్ తీసుకోవట్లేదు. అంటే గవర్నమెంట్ ఫామ్ అయ్యి సిక్స్ మంత్స్ అయినప్పటికీ ఎలాంటి ఇనిషియేషన్ తీసుకోలేదు. అలాగే రైతు బంధు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కంటే నోటిఫికేషన్స్, జాబ్ నోటిఫికేషన్స్ అయితే కానీ ఇంకా ఏమీ పడకపోవడం, అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి వాళ్ళకి టైంకి శాలరీ పడడం, ఇలాంటి కొన్ని విషయాల్లో ఆ ఒక ఫుల్ ఫెయిత్ అనేది రా రాకుండా డిస్సాటిస్ఫాక్షన్తో ఉన్నారనమాట ఇక్కడ ఉన్న తెలంగాణ ప్రజలు. ఇదంతా రేవంత్ రెడ్డికి అయితే కానీ కాంగ్రెస్ పార్టీకి అయితే కానీ మైనస్ అవ్వడానికి ఛాన్స్ ఉన్నట్లు మనకి సర్వే చెబుతోంది. అలాగే Reddy minority vote bank is more favourable. అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి ఇక్కడ సీఎంగా ఉండడం వల్ల అయినా కావచ్చు, అలాగే మనకి అంటే కాంగ్రెస్ లో కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఎక్కువ నేతలు ఉండడం వల్ల అయినా కావచ్చు, రెడ్డి సామాజిక వర్గాన్ని ఓటర్స్, అలాగే మైనారిటీస్, మైనారిటీస్ అంటే కాంగ్రెస్ కి సపోర్ట్ చేస్తారు మనకు తెలుసు. ఆ విధంగా మైనారిటీ ఓటర్స్ ఇవన్నీ కూడా మనకి కాంగ్రెస్ కి ఒక బెనిఫిట్ అనే చెప్పొచ్చు. ఈ విధంగా అంటే గెలవడానికి ప్రభావితం చేసే అంశాలు, అలాగే ఓడిపోవడానికి ప్రభావితం చేసే అంశాలు కాంగ్రెస్ కు ఉన్నటువంటి అంశాలు అనమాట. ఇక బీఆర్ఎస్ కి ఒకసారి మనం చూద్దాం. Unfortunate turn of events reduced parties graph. అంటే అంటే ఇప్పుడు మనకి కొన్ని అనుకోని సంఘటనల వల్ల పార్టీ గ్రాఫ్ తగ్గిపోయింది అని చెప్పడంలో ఆ బీఆర్ఎస్ ముందుంటుంది. సో ఆ విధంగా అది ఒక మైనస్ గా మనం చెప్పొచ్చు. అలాగే బీఆర్ఎస్ ల్యాక్డ్ కంటెస్టెంట్స్ ఇనిషియల్, అంటే ఎవరిన ఎవరినైతే వాళ్ళు అభ్యర్థులుగా ప్రకటిద్దాం అనుకున్నారో వాళ్ళందరూ పార్టీ మారిపోవడం వల్ల కూడా బీఆర్ఎస్ కి ఒక బలమైన అభ్యర్థి నిల్చోబెట్టడానికి కూడా లేని పరిస్థితి. ఇది మైనస్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే shattered cadre after two thousand twenty three assembly elections, అంటే చాలా వరకు క్యాడర్ ఒక సందిగ్ధంలో పడిపోయిందనమాట. అంటే ఆ బీఆర్ఎస్ తో ఉండాలా పార్టీ మారాలో తెలియని పరిస్థితిలో, అంటే ఒక పెద్ద నేత అయితే ఈజీగా పార్టీ జంప్ అవడానికి ఛాన్స్ ఉంటుంది, కానీ ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితుల్లో క్యాడరే ఒక అయోమయానికి గురవుతుంది. సో బీఆర్ఎస్ క్యాడర్ పరిస్థితి కూడా అదే అనమాట. అలాగే B R S faced setbacks due to Congress foul strategies, అంటే చాలా విషయాల్లో కాంగ్రెస్ ఈ సిక్స్ మంత్స్ లో మనం చూసుకుంటే సంక్షేమ పథకాలు అభివృద్ధి పక్కన పెడితే ఎక్కువగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పైన లేదంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఉన్న నేతల పైన ఎక్కువగా బురద జల్లే ప్రయత్నం, లేదంటే గతంలో ఆయన డెవలప్మెంట్ సరిగ్గా జరగలేదని, లేదంటే చాలా ఆ మనం చూస్తున్నాం చాలా అభియోగాలు, ఫోన్ ట్యాపింగ్ అయితే కానీ లేదా ఈ విధంగా ఆ అన్ని ఒక బీఆర్ఎస్ గవర్నమెంట్ మీద ఒక వ్యతిరేక ధోరణి ప్రజల్లో వచ్చేలా కాంగ్రెస్ చేయడంలో అయితే సక్సెస్ అయింది. ఇది కూడా బీఆర్ఎస్ కి మైనస్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే ఇక K C R once again prove to a crowd puller, అంటే కేసీఆర్ ఎక్కడ సభ పెట్టినా మనకు తెలుసు అక్కడ క్రౌడ్స్ అసలు బీభత్సంగా వస్తుంది. సో అయితే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయాక కూడా కేసీఆర్ ఎక్కడ సభ పెట్టినా అక్కడ ఫుల్ గా క్రౌడ్ రావడం, సో అదొకసారి మరొకసారి బీఆర్ఎస్ పార్టీ అంటే ఇక్కడ ఏమి తెలంగాణలో తుడిచిపెట్టుకుపోయే పరిస్థితి లేదు, బీఆర్ఎస్ పార్టీ వెనుక కూడా ప్రజలు ఉన్నారని ఒక ప్రూవ్ చేసుకుంది కాబట్టి కేసీఆర్ రీసెంట్ గా పెట్టిన సభలు ఇది కూడా బీఆర్ఎస్ కి ప్లస్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా కేసీఆర్ Rallies and road shows raised hopes. అంటే ఇప్పుడు ఏవైతే కేసీఆర్ బస్సు యాత్ర చేయడం జరిగింది, కొన్ని ర్యాలీలు చేయడం జరిగింది, కొన్ని రోడ్ షోస్ చేయడం జరిగింది, ఇవన్నీ కూడా మళ్ళీ బీఆర్ఎస్ లో ఒక హోప్ ని తెప్పించాయన్నమాట. గెలిచే అవకాశాలు లోక్సభలో ప్రూవ్ చేసుకోవాలి అనే ఒక ఆ కృత నిశ్చయంతో బీఆర్ఎస్ పార్టీ అయితే ఉంది. ఇది ముఖ్యంగా అది ఎక్కడెక్కడ కేసీఆర్ పెట్టిన సభలు మనం చూసుకుంటే మెదక్ అయితే కానీ, కరీంనగర్, వరంగల్ ఈ రీజియన్స్ లో కేసీఆర్ ఎక్కడైతే సభలు పెట్టారో, ఎక్కడైతే బస్సు యాత్ర చేశారో అక్కడ మాత్రం ఎక్కువ బీఆర్ఎస్ హోప్స్ పెట్టుకుంది గెలిచే అవకాశాలు ఉన్నట్లు. But lack of fighting spirit అంటే లీడర్స్ లో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న లీడర్స్ అయితే కానీ, క్యాడర్స్ అయితే కానీ చతికిల పడిపోయారు, ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే కానీ. సో వీళ్ళకి ఏంటంటే ఓటమి భయం పట్టుకుంది. వీళ్ళు అంటే ఒక కాన్ఫిడెన్స్ లేకపోవడం, వాళ్ళు తిరగలేకపోవడం, ఆ ల్యాక్ ఆఫ్ ఫైటింగ్ స్పిరిట్. మామూలుగా బీఆర్ఎస్ ఒకప్పుడు ఫైటింగ్ స్పిరిట్ లో బీఆర్ఎస్ కంటే ఇంకెవరు ఉండేవారు కాదు. అంటే అప్పుడు అధికారంలో ఉండడం వల్ల మరి అంత ఫైటింగ్ స్పిరిట్ ఉండేదేమో, కానీ ఒక్కసారి ఓటమికే అక్కడున్న లీడర్స్ లో కానీ, క్యాడర్ లో కానీ, లేదంటే ఇన్ఫ్లుయెన్సర్స్ లో కానీ ఆ ఫైటింగ్ స్పిరిట్ తగ్గిపోవడం కూడా బీఆర్ఎస్ కి ఒక పెద్ద మైనస్ గా తయారైందనమాట. ఈ విధంగా బీఆర్ఎస్ కి ప్లస్ అండ్ మైనస్ థింగ్స్ అనమాట, ఇవి ప్రభావితం చేస్తాయి బీఆర్ఎస్ గెలుపోటములపై. ఇక బీజేపీ ఒకసారి మనం చూసుకుంటే B J P has grown as most powerful party in Telangana in the recent past. అంటే మనం చూసుకుంటే గత కొంతకాలం అంటే ఆ తెలంగాణ రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్ కంటే కొంచెం ముందు వరకు చూసుకుంటే బీజేపీ గ్రాఫ్ క్రమంగా పెరుగుతూ వచ్చింది. అయితే అసెంబ్లీ ఎలక్షన్స్ టైంకి కొంచెం అక్కడ గందరగోళ వాతావరణం నెలకొనడం వల్ల కాంగ్రెస్ పుంజుకోవడం జరిగింది. సో ఆ రీసెంట్ పాస్ట్ లో జరిగింది ఖచ్చితంగా ప్రభావితం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి మనకి. అలాగే మనకి సెంట్రల్లో చేసిన రామ మందిరం అయితే కానీ చాలా అంశాలు మోదీ మోదీ వేవ్ అనేది కూడా ఇక్కడ పనిచేసే అవకాశం ఎక్కువగా ఉంది తెలంగాణలో. అలాగే any party which is benefiting phenomenal here అంటే బీజేపీ ఏంటంటే ఇక్కడ మిగతా పార్టీస్ అన్నింటికంటే కూడా ఇక్కడ బీజేపీ క్రమక్రమంగా పుంజుకుందనే చెప్పాలి తెలంగాణలో. సో అది కూడా ఒక ప్లస్ అవ్వడానికి అవకాశం ఉంది. And fair and no controversial strategies అంటే బీజేపీకి ఎటువంటి కాంట్రవర్షియల్ స్ట్రాటజీస్ కానీ అంటే ఎటువంటి కేసులు ఇలాంటివి అంటే మేబీ సెంట్రల్లో అధికారంలో ఉండడం వల్ల కావచ్చు, ఇంకేమైనా కారణాలు కావచ్చు, కానీ బీజేపీ నేతల మీద ఒక స్ట్రాంగ్ ఎలిగేషన్ చేయడానికి కూడా లేదు. ఎలాంటి కాంట్రవర్షియల్ థింగ్స్ లో వీళ్ళు లేకపోవడం కూడా ఒక ప్లస్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే great polarization was seen in rural and semi urban and rural areas లో బీజేపీకి సపోర్ట్ చేసే వాళ్ళు ఎక్కువగా ఉన్నారని చెప్తున్నారు. అలాగే youth, women, farmers and B Cs business community are biggest asset అనమాట బీజేపీకి చూసుకుంటే. యువత, ఆ మహిళలు, ఆ రైతులు, బీసీ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు, అలాగే అదే బీసీ బీసీస్ ఎవరైతే మనకు ఉంటారో సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, అలాగే బిజినెస్ కమ్యూనిటీస్ గారు ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తారనమాట, అంటే బీజేపీకి సపోర్ట్ చేస్తారు. ఇక Speculation and B J P for Toppling the governments constitutes of doubt it stand in okay. అంటే చాలా మంది ఏంటంటే ఫ్యూచర్ బీజేపీ చేతిలో ఉంది అనేది కూడా ఒకటి నమ్మడం వల్ల కూడా బీజేపీకి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నట్లు మనకు తెలుస్తోంది. సో ఈ విధంగా మనకి అంటే ఈ అన్ని అంశాలు మనం చూసుకుంటే బీఆర్ఎస్, బీజేపీ అండ్ కాంగ్రెస్ వాళ్ళు ఓటర్లను ప్రభావితం చేసే అంశాలు అనమాట. ఈ ప్రభావితం వల్ల కూడా ఆ ఓటర్లు ఎవరికి ఓటు వేయాలి అనేది డిసైడ్ చేసుకుంటారు. అండ్ ఇంకో మనకి పొలిటికల్ ల్యాబొరేటరీస్ చేసిన సర్వే ద్వారా ఒక విషయం కూడా తెలుస్తుంది. తెలంగాణ అంటే తెలంగాణ ఒక ప్రూవ్గా నిలబడిందంట. అంటే ఈ లోక్సభ ఎన్నికల్లో ఫెయిర్ అండ్ నీట్ ఎలక్షన్స్ జరిగాయంట. అంటే ఏవేవి ప్రభావితం చేయలేదు, money, liquor, poll management didn't play important role. అంటే ఈ డబ్బుకి ప్రభావితమయ్యే ఓటర్లు అయితే కానీ ఆ మందుకి లేదంటే పోల్ మేనేజ్మెంట్ ద్వారా ప్రభావితం చేయ చేయకుండా కొంచెం ఫెయిర్ ఎలక్షన్స్, నిజాయితీగా జరిగాయి ఈ ఎలక్షన్స్ అని చెప్పి కూడా మనకి పొలిటికల్ ల్యాబొరేటరీ సర్వే ద్వారా తెలుస్తుంది. All parties gave priorities to public మ్యా పబ్లిక్ మ్యాండేట్. అంటే పబ్లిక్కి మాత్రమే ప్రియారిటీ ఇచ్చారు కానీ దీనికి అంతటికి ఈ అనవసరమైన విషయాలకి ఎక్కువగా ప్రియారిటీ ఇవ్వకుండా చాలా ఫెయిర్ ఎలక్షన్స్ అయితే జరిగాయని చెప్పి పొలిటికల్ ల్యాబొరేటరీ సర్వే ద్వారా మనకు తెలుస్తోంది. అయితే మనం చూసుకుంటే స్థానాలు ఎవరు ఎన్ని స్థానాలు గెలవడానికి అవకాశం ఉందో ఒకసారి చూసుకుంటే మనకి బీజేపీ వచ్చి ఆ తొమ్మిది స్థానాల్లో గెలిచే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. బీజేపీయే మెజారిటీ చూపిస్తోంది, మరి ఏం జరుగుతుందో చూడాలి. ఆ ఈ ఎగ్జిట్ పోల్స్ లో plus or minus one B J P తొమ్మిది స్థానాలు గెలిచే అవకాశాలు, అంటే అయితే ఎనిమిది లేదంటే పది. ఇక కాంగ్రెస్ వచ్చి ఆ ఆరు స్థానాల్లో గెలిచే అవకాశం ప్లస్ are minus one, అంటే అయితే ఏడు స్థానాలు లేదంటే ఐదు స్థానాలు. కార్ పార్టీ బీఆర్ఎస్ కి ఒకటే ప్లస్ are minus one అంటే అయితే జీరో లేదంటే టూ. ఈ విధంగా ఎంఐఎం వచ్చి ఒక స్థానంలో గెలిచే అవకాశం ఉన్నట్లు మనకి తెలుస్తోంది. ఇలా చూసుకుంటే ఓట్ షేర్ కూడా చూసుకుంటే ఇక్కడ కాంగ్రెస్ కి ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి రెండు పర్సెంట్ ఓట్ షేర్ ఉంది. ఇక్కడ బీజేపీకి అయితే ముప్పై ఆరు పాయింట్ నాలుగు తొమ్మిది శాతం ఆ ఓట్ షేర్ ఉన్నప్పటికీ గెలిచిన స్థానాలు అంటే పెద్దగా మెజారిటీ రాదనమాట. గెలిచిన స్థానాలు మాత్రం బిఆర్ బీజేపీ ఎక్కువగా చూపిస్తుంది. అయితే పర్సంటేజ్ బీఆర్ పర్సంటేజ్ లో బీజేపీ ఎక్కువ చూపిస్తుంది, తక్కువ చూపిస్తుంది. బట్ గెలిచిన స్థానాల్లో బీజేపీ ఎక్కువ చూపిస్తుంది. మనం చూడొచ్చు ఇక్కడ కాంగ్రెస్ ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి రెండు పర్సెంట్ ఓట్ షేర్ అయితే వచ్చింది. అంటే ఎక్కువ మంది కాంగ్రెస్ కి ఓట్ వేశారు. అయితే మెజారిటీ స్థానాలు వచ్చేటప్పటికి మాత్రం బీజేపీయే ఎక్కువగా ఉంది. ఇక బీఆర్ఎస్ చూసుకుంటే పద్దెనిమిది పాయింట్ ఐదు ఒక్క పర్సెంట్ మాత్రమే ఓట్ షేర్ వచ్చింది. ఇక అదర్స్ ఐదు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం మాత్రమే ఆ ఓట్ షేర్ వచ్చినట్లు మనకు కనిపిస్తోంది. ఆ విధంగా ఒకసారి మనం నియోజకవర్గాలు చూసుకుంటే ఏ ఏ విషయ ఏ ఏ నియోజకవర్గాల్లో ఆ బీజేపీ గెలిచే అవకాశం ఉంది, కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉంది, మెదక్ గెలిచే అవకాశం ఉంది, బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉంది, ఎంఐఎం గెలిచే అవకాశం ఉంది. అలాగే పోటా పోటీ ఎక్కడ ఉండే అవకాశం ఉందో ఒకసారి గమనించుకుంటే బీజేపీ సికింద్రాబాద్ అండ్ చేవెళ్ళ, మల్కాజ్గిరి, కరీంనగర్, నిజామాబాద్, మహబూబ్ నగర్. ఈ మొత్తం ఈ ఆరు స్థానాల్లో అయితే బీజేపీ గెలుస్తుంది అని చెప్పి సర్వే చెబుతోంది. అలాగే కాంగ్రెస్ నల్గొండ, ఖమ్మం, వరంగల్, ఆ పెద్దపల్లి, మహబూబాబాద్ అండ్ ఓ భువనగిరి, మొత్తం ఈ నియోజకవర్గాలు, మొత్తం ఈ ఆరు నియోజకవర్గాల్లో అయితే కాంగ్రెస్ గెలిచే అవకాశాలు ఉన్నట్లు మనకు తెలుస్తోంది. అంటే మొత్తం ఇవి lok sabha స్థానాలు అనమాట. ఈ స్థానాల్లో, ఈ ఆరు స్థానాల్లో కాంగ్రెస్ గెలిచేస్తుంది. అలాగే ఈ ఆరు lok sabha స్థానాల్లో బీజేపీ అయితే గెలిచేస్తుంది. అండ్ బీఆర్ఎస్ మెదక్ తెలుసు మనకి, మెదక్ బీఆర్ఎస్కి ఎప్పుడు కంచుకోటే. అయితే ఈసారి కూడా మెదక్లో ఆ బీఆర్ఎస్ గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఎంఐఎం మనకు తెలుసు, హైదరాబాద్ ఎప్పుడు ఎంఐఎంకే హైదరాబాద్ వాసులు, ఎందుకంటే ఇక్కడ మైనారిటీస్ ఎక్కువగా ఉంటారు కాబట్టి ఎంఐఎంకే మొగ్గు చూపుతారు. ఆ విధంగా ఎంఐఎం ఎప్పుడు హైదరాబాద్ స్థానం ఎప్పుడు ఎంఐఎంకే వస్తుంది. ఆ విధంగా టఫ్ ఫైట్ మనం చూసుకుంటే ఆదిలాబాద్, జహీరాబాద్ అండ్ నాగర్ కర్నూలు ఈ మూడు స్థానాలు అయితే టఫ్ ఫైట్ ఉంటుందన్నమాట. ఆ విధంగా వీళ్ళకి ఆరు, వీళ్ళకి ఆరు చూసుకున్నా అక్కడ ఒకటి, ఇక్కడ ఎంఐఎంకి ఒకటి, టఫ్ ఫైట్ మూడు. ఈ టఫ్ ఫైట్ జరిగినవి కూడా బీజేపీ ఖాతాలో వేయడం జరిగింది నార్మల్గా అయితే. ఎందుకంటే మనం ఇక్కడ గమనించుకోవచ్చు, ఇక్కడ స్థానాలు ఇచ్చినప్పుడు టఫ్ ఫైట్ లో కూడా బీజేపీకి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి, గెలుపు అవకాశాలు. అందుకనే తొమ్మిది ప్లస్ are minus one అని ఇవ్వడం జరిగింది. సో ఒకవేళ ఆ టఫ్ ఫైట్ లో ఆ కాంగ్రెస్ ఒకవేళ గెలిస్తే ఇది కాంగ్రెస్ దీనికి ఈక్వల్ అవుతుంది, ఇది తగ్గిపోతుంది. అయితే బీఆర్ఎస్ కి ఇచ్చినట్టు మెదక్ ఒకటి ఇచ్చారు, ఎంఐఎంకి హైదరాబాద్ ఇచ్చారు. ఇందులో ఎటువంటి మార్పు ఉండదు. కానీ ఈ రెండు అంటే ఈ టఫ్ ఫైట్ మూడు స్థానాలు ఈ రెండింటి మెజారిటీని డిసైడ్ చేస్తాయన్నమాట. ఇక ఆ విధంగా మనకి ఈ సర్వే చెబుతోంది. మనకి పొలిటికల్ ల్యాబొరేటరీ సర్వే ప్రకారం హైదరాబాద్ లో అయితే మరొక ఈసారి అయితే బీజేపీకి ఎక్కువ స్థానాలు lok sabha స్థానాలు రావడానికి అవకాశం ఉన్నట్లు, అంటే దాదాపు తొమ్మిది స్థానాలు ప్లస్ are minus తొమ్మిది వన్ ప్లస్ are minus one తొమ్మిది స్థానాలు బీజేపీకి రావడానికి అవకాశం ఉన్నట్లు, ఆ అలాగే కాంగ్రెస్ కి ఆరు స్థానాలు ప్లస్ are minus one రావడానికి అవకాశం ఉన్నట్లు, బీఆర్ఎస్ కి ఒక్క స్థానం రావడానికి, అలాగే ఎంఐఎం కి ఒక్క స్థానం రావడానికి అవకాశం ఉన్నట్లు చెప్పడం జరుగుతోంది. అయితే టఫ్ ఫైట్ ఒక మూడు స్థానాలు ఉంది, ఆ మూడు స్థానాలు అయితే గెలుపోటంలో డిసైడ్ చేసే అవకాశం ఉంది. సో ఆ విధంగా ఆ ఈ lok sabha స్థానాల్లో అయితే మరి మనం లాస్ట్ టైం రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో ఏ విధంగా ఊహించని విధంగా కాంగ్రెస్ గెలుపొందిందో, మరి ఈసారి కూడా ఊహించని విధంగా ఒకవేళ బీజేపీ తన ప్రభంజనం చూపిస్తుందేమో చూడాలి ఏం జరుగుతుందో. అలాగే మనం చూసుకుంటే ఇంకోవైపు బీఆర్ఎస్ కూడా చాలా కసి మీద ఉంది. అలా అయినా ఆ అంటే చాలా చాలా ఘోరంగా అంటే ఘోరంగా ఓటమి పాలు అవ్వకపోయినప్పటికీ అభ్యర్థుల్ని కోల్పోయింది ఓడిపోయినాక. సో చాలా చతికిల పడిపోయింది బీఆర్ఎస్. మరి ఇంకొకసారి lok sabha లో ప్రూవ్ చేసుకోవాలని చెప్పి చాలా పట్టు మీద కేసీఆర్ ఉన్నారు. అయితే ఇక్కడ మనకి ఈ సర్వేలో అయితే బీఆర్ఎస్ కి ఒక్క స్థానమే మనకు చూపిస్తుంది, అదొచ్చి మెదక్. బట్ చూడాలి జూన్ నాలుగున ఏం జరుగుతుందో, ఎవరు ఎవరికి ఎక్కువ స్థానాలు వస్తాయో, అలాగే సెంట్రల్లో ఎవరు ప్రధానిగా ప్రమాణ స్వీకారం చూ చేస్తారో మనకి జూన్ నాలుగున తేలిపోబోతుంది.